Ram Talkకి తిరిగి స్వాగతం. ఆంధ్ర రాజకీయాలు మెల్లిమెల్లిగా కొలిక్కి వస్తున్నాయి. ఒక విధంగా స్పష్టత వచ్చింది. ప్రజలు కూటమికే మొగ్గు చూపుతున్నారు. నాకు వచ్చినటువంటి కంక్లూషన్ ఎంతవరకు కరెక్టు కాదంటే ఎవరు చెప్పలేరు ఎన్నికలైందాక కూడా. ఎందుకంటే ఆంధ్ర అంతా టఫ్ ఒకటి, రెండోది చెప్పకూడదు అనకూడదు కానీ కులాల కుంపటి నాకు ఇష్టం లేనటువంటిది ఆంధ్రాలో జరుగుతూ ఉంటుంది ఎప్పుడు ఈ కులాల గొడవలు. తెలంగాణ అట్లా కాదండి, తెలంగాణ రాజకీయ పరంగా చైతన్యం ఉంటుంది, అక్కడ కులాల పరంగా కొట్టుకుంటారు. సరే, అదే విషయం వదిలిపెట్టండి. ఇప్పుడు ఎందుకు నేను ఇది చెప్పాల్సి వస్తుందంటే ఆ అంశాలే టచ్ చేయాలి. నేను చిన్న నచ్చకపోయినా ఆ కులాల గురించి టచ్ చేయకుండా మాత్రం జరగదు ఇక్కడ ఆంధ్రాలో. నేను దీని గురించి మాట్లాడాలంటే మొదట్లో చాలా కన్ఫ్యూషన్ ఉండేదండి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఈ మొదట్లోనేమో జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా ఒకవైపు ముందుగానే అభ్యర్థులను ప్రకటించి మేనిఫ్ మొత్తం స్పష్టంగా దీంట్లో ముందుకెళ్తా ఉంటే కూటమిలో చాలా కన్ఫ్యూజన్ ఉండేది. జనసేన ఎక్కువ పోస్తి సీట్లకి కనీసం గౌరవప్రదమైన సీట్లకి పోటీ చేస్తుంది అనుకుంటే అది అది పోటీ చేయకపోవటం అనేది తీవ్రమైనటువంటి అసంతృప్తి జనసేన కేడర్లో రావటం, కాపు సామాజిక వర్గంలో రావటం, ఆ తర్వాత అసలు కన్ఫ్యూజన్ ఏంటో అసలు ఎవరికి అర్థం కాలేదు, ఏంటి ఇంత దారుణంగా ఎందుకు జరిగింది, వన్ సైడెడ్గా ఎందుకు ఉందనేది. ఆ తర్వాత బీజేపీ మళ్ళా చేరటం, బీజేపీ సీట్ల మీద మళ్ళా కన్ఫ్యూజన్ రావటం, కొన్నాళ్ళు ఇదంతా కూడా దాదాపు నెల రోజులు చాలా చాలా ఇదిగా నడిచింది ఆంధ్రాలో. సో చాలా గందరగోళం, జగన్ వ్యతిరేక కూటమిలో గందరగోళం ఉంది. అయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అవన్నీ సర్దుకున్నట్టుగా కనిపెడుతున్నాయి నాకైతే. ఎందుకంటే మొదట్లో కాపు సామాజిక వర్గంలో తీవ్ర అసంతృప్తి ఉంది, జనసేనాని ఇలా చేశాడేంటి, తక్కువ సీట్లకు ఒప్పుకున్నాడేంటి అనేటువంటిది బాగా ఉండేది. కాపులంటే మీరు గుర్తుపెట్టుకోండి, కాపు, బలిజ, తెలగ, ఒంటరి, అఫ్కోర్స్ తూర్పు కాపు, వీళ్ళు అందరూ కలిపితే కాపులు. సో కాబట్టి ఈ అసంతృప్తి రాను రాను తగ్గిందండి. నాకున్నటువంటి ఇండిపెండెంట్గా నేను ఆలోచిస్తుంది ఏంటంటే, ఒకనాటి ఎమోషన్స్ ఇవాళ లేవు, తగ్గి రికన్సైల్ అయిపోయారు. అసంతృప్తి లేదనను, అసంతృప్తి ఉన్నా వాళ్ళకి ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి కాపులు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జనసేనానికి అండగా నిలబడటం, కాన్సిక్వెన్షియల్గా కూటమికి అండగా నిలబడటం అనేది జరిగిందనేది నాకు అనిపిస్తుంది. ఇప్పటికి ఇప్పటికది ఆ పోలరైజేషన్ జరిగిందనేది అనిపిస్తుంది. ఎందుకు ఇంత కాపుల గురించి చెప్పాల్సి వస్తుందంటే, సంఖ్యాపరంగా కాపులు బలమైనటువంటి సామాజిక వర్గం.
ఆంధ్రలో రెండేనండి బ సంఖ్యాపరంగా బలంగా ఉన్నది, ఎస్సీలు, కాపులు. కరెక్ట్గా చెప్పాలంటే సామాజిక అంశాలు కనుక విశ్లేషించుకుంటే ఎస్సీలు, కాపులు ఈ రెండు బలమైనటువంటి సంఖ్యాపరంగా, ఆర్థిక పరంగా పోవచ్చు, సంఖ్యాపరంగా. కాబట్టి వాళ్ళకి ఎందుకు పోలరైజ్ అయ్యారు ఇలా అంటే వాళ్ళకి వేరే ప్రత్యామ్నాయం లేదు. ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వస్తుంది, ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు ఎన్నైనా చెప్పండి, రెడ్డి సామాజిక వర్గం జగన్ని ఓన్ చేసుకుంది, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి, ఓవర్ విల్లింగ్ మెజారిటీ. కమ్మ సామాజిక వర్గం చంద్రబాబు నాయుడిని ఓన్ చేసుకుంది. సంఖ్యాపరంగా బలంగా ఉన్న కాపులు ఇటీవల కాలంలో ఈ చైతన్యం పెరిగిన తర్వాత, వాళ్ళందరూ ఒకటి కావాలనేటువంటి చైతన్యం పెరిగిన తర్వాత ఎవరో ఒకరిని ఓన్ చేసుకోవాలి. ఓన్ చేసుకోవాలన్నటువంటి ఒకే ఒక్క వ్యక్తి పవన్ కళ్యాణ్, ఇంకెవరు లేరు కదా వాళ్ళ తరఫున పోటీ చేసేది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ సెకండ్ లైన్ లీడర్స్. వైసీపీలో ఉన్నా టీడీపీలో ఉన్నా వాళ్ళకి ఆ స్థాయి లేదు కాపుల్లో ఉన్నటువంటి వాళ్ళకి. సో కాబట్టి ఎంత ఒకవేళ తప్పులు తప్పుడు నిర్ణయాలు పవన్ కళ్యాణ్కు ఉన్నాయి అనుకున్నా అల్టిమేట్గా ఆయనే వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళిద్దరికి ఎట్లయితే ఐడెంటిటీ ఉందో రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక, కాపు సామాజిక వర్గానికి ఐడెంటిటీ పవన్ కళ్యాణ్. ఇక్కడ రివర్స్ ఉంటుందండి. ఎవరు కూడా వాళ్ళు వాళ్ళు ఒక్క రెడ్లకే జగన్ పరిమితం కాలేదు, కమ్మలకే చంద్రబాబు పరిమితం కాలేదు, అట్టని పవన్ కళ్యాణ్ కూడా కాపులకే పరిమితం కాలేదు. కాపులు ఆలోచిస్తారు, ఆయన ఆయన ఆలోచించరు అట్లా. అది నేను ఆలోచించి నేను చెప్పే పాయింట్ ఇది, జాగ్రత్తగా వినాల్సింది. ఎందుకు ఇప్పుడు పోలరైజేషన్ రోజు రోజుకి ఎందుకు జరుగుతుంది అంటానికి ఇంకొక కారణం పిఠాపురం కూడా కారణం అయిందండి. ఆయన పోటీ చేసేటువంటి నియోజకవర్గం కాపులు బాగా డామినేటెడ్గా ఉన్నటువంటి నియోజకవర్గం పిఠాపురం, కాకినాడ పక్కన. ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఏమైందంటే పవన్ కళ్యాణ్ని ఎట్లయినా ఓడించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసే కొద్దీ కూడా కాపులు పోలరైజ్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ వైపు. ఎక్కడ దాకా ఎందుకండి, నిన్న ముద్రగడ పద్మనాభం ఇచ్చినటువంటి వీడియో కాపుల్లో చాలా సంచలనం సృష్టించిందండి. ఆయన మీద వ్యతిరేకతను తీసుకొచ్చింది. ఎక్కడ దాకా వెళ్ళిందంటే ఆయన స్వంత కూతురు క్రాంతినే వీడియో రిలీజ్ చేసింది, తప్పు మా నాన్న చేస్తుంది, పవన్ కళ్యాణ్ని ఓడించడం అనేది కరెక్ట్ కాదు మా నాన్న చేస్తుంది, జగన్ నా దీంట్లో పడిపోయాడు తర్వాత తెలుసుకుంటాడని ఆ అమ్మాయి నిన్న వీడియో రిలీజ్ చేసింది. అంటే ఇది దేనికి సంకేతం అంటే కాపులు సామాజిక పరంగా ఇవాళ పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకోవటం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించటానికి పడే పడే శ్రమను చూసి అక్కడ వంగాగీతను ఎవరు చూడట్ల, జగన్ చూస్తున్నారు. సో కాబట్టి కాపులు పవన్ పవన్ కళ్యాణ్ వైపు ర్యాలీ కావటం ఇంకెక్కువైంది. అంటే ఇది ఒక విధంగా కలిసి వచ్చింది కూటమికి, జనసేనకు కూడా కలిసి వచ్చింది. ఇంతగా మరి ఇప్పటికీ నేను ఒకటే పాయింట్ చెప్తే, ఇదంతా కారణం ఎందుకు చెప్పానంటే సంఖ్యాపరంగా బలంగా ఉన్నటువంటి ఎటు ఉన్నారు ఈ కా కాపు సామాజిక వర్గం అనేది కీలకం ఎన్నికల్లో, అది మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. ఇప్పటికీ ఎందుకంటే కొన్ని కొన్ని మీకు ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, రెడ్లు, ఎక్కువ మంది జగన్ వైపు ఉంటారు. అట్లానే మీకు ఎస్టీలు ఒక్క నెల్లూరులోనే ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళే మెజారిటీ కాబట్టి అక్కడ చీలిక ఉంది, నేను ఒప్పుకుంటాను. మిగతా చోట్ల పెద్ద చీలిక లేదు వాళ్ళల్లో. అట్లానే మైనారిటీలు, బీజేపీ ఉంది కాబట్టి మైనారిటీలే ఎక్కువ మంది జగన్ వైపు ఉన్నారు, అంతకుముందు కూడా ఉన్నారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ కన్సాలిడేట్ అవుతున్నారు. ఎస్సీస్ ఎస్టీస్లో ఓవర్వెల్మింగ్ మెజారిటీ, ఎక్కువ మంది మెజారిటీ మాత్రం జగన్ వైపు ఉన్నారు, కానీ చీలిక ఉంది, ఇటువైపు కూడా ఉన్నారు. మొదట్లో నేను లేరనుకున్నాను కానీ చూస్తే ఇటువైపు కూడా ఉన్నారు, కూటమి వైపు కూడా ఉన్నారు. సరే, చంద్రబాబు వైపు కమ్మలు ఎట్లయితే రెడ్లు అటువైపు ఉన్నారో ఇటు కమ్మలు ఉన్నారు. ఉత్తరాంధ్ర బీసీలో ఒక ప్రత్యేకమండి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఉన్న ఉత్తరాంధ్ర బీసీలు ఓవరాల్గా చూసుకున్నప్పుడు మెజారిటీ తెలుగుదేశం వైపు మొదటి నుంచి ఉన్నారండి, ఇప్పటికి కూడా ఉన్నారు. నాయకులు అటు ఇటు మారచ్చు కానీ ప్రజల సెంటిమెంట్ మాత్రం తెలుగుదేశానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఉత్తరాంధ్ర బీసీల్లో. ఇది గమనించాలి మనం. తర్వాత మిగతా బీసీలు, మిగతా ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలు ఏ మాట కామాట చెప్పాలో ఇవాళ రెండుగా చీలిపోయారు. నే నాకు నా అంచనా ఇది, తప్పు కావచ్చు ఒప్పు కావచ్చు, నేను చెప్పలేను, నా అంచనా. సో కాబట్టి ఏమంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాపులు కీలకమయ్యారు. వాళ్ళు ఇప్పుడు జనసేనకి వైపు పోలరైజ్ అయ్యారు, కాన్సిక్వెన్షియల్గా కూటమి వైపు పోలరైజ్ అయ్యారు. సో ఇది ఎందుకు చెప్పాలి, ఇదంతా కులం మయం అండి ఆంధ్ర. అది మాట్లాడాలంటేనే అందుకని తక్కువ వీడియోలు నాకు ఆంధ్రాని గురించి చేస్తా ఉన్నాను. ఈ అంశం కేంద్రంగానే ఆంధ్రాలో రాజకీయాలు నడుస్తుంటాయి, మనకు నచ్చినా నచ్చకపోయినా సరే. ఇది పక్కన పెట్టేద్దామండి, మిగతా విషయాలు ఇప్పుడు మాట్లాడదాం. ఇంకా ఇంకేంటి దోహదం చేస్తున్నాయంటే, మొదట్లో నేను కూడా అనుకోలేదండి, ఇవాళ తీవ్ర ప్రభుత్వ వ్యతిరేకత గ్రౌండ్ లెవెల్లో కనపడతా ఉంది. నేను క్రాస్ చెక్ చేసుకున్నాను, గ్రౌండ్ లెవెల్లో తీవ్ర ప్రభుత్వ వ్యతిరేకత వచ్చింది. నేను అనుకోలే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం నమ్మాడు, సంక్షేమానికి ఓట్లు పడతాయి అనుకున్నాడు. నేను సంక్షేమం ఒక్కట చేస్తే చాలు, నేను మిగతా ఏం చేసినా చేయకపోయినా అభివృద్ధిని విస్మరించినా జనం ఓట్లు వేస్తారనుకున్నాడు. కానీ జనాన్ని తక్కువ అంచనా వేశాడు. జనం అభివృద్ధిని అభివృద్ధి విషయంలో వేస్తారు, సంక్షేమానికి ఓట్లు వేసేవాళ్ళు లేరంటారు, ఖచ్చితంగా కన్సిడరబుల్ సెక్షన్ ఉంది. కానీ అసలు జీరో అభివృద్ధి అయినప్పుడు ఖచ్చితంగా అది వ్యతిరేకతను తెచ్చిపెడుతుంది. ఇప్పుడు ఒక విలేజ్కి రోడ్ లేదనుకోండి, వాడి వాడికి ఎన్ని ఇబ్బందులు వస్తాయండి? ఒక్క రోడ్డే కాదండి, ఎన్ని అబ్బు అసలు ఏ డబ్బులు మిగతా వాటి మీద ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు? సో కాబట్టి అది ఇవాళ చాలా వ్యతిరేకతను తెచ్చి పెడుతుంది. రెండోది, తను తెలిసినా తెలియకపోయినా ఈ మూడు రాజధానుల పేరుతోటి ఆయన దాని పక్కన పెట్టండి, అది మెరిట్ డిమెరిట్లోకి వెళ్ళొద్దు. మూడు రాజధానుల పేరుతోటి అసలు రాజధాని లేకుండా గత ఐదు సంవత్సరాలు ఉండటం అనేది కూడా జగన్ మీద వ్యతిరేకత పెరగటానికి ఒక ప్రధాన కారణమైంది.
వీటికి ఎంత తోడ్పడిందో నేను చెప్పలేను, కానీ షర్మిల బయటకు వచ్చి జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేయటం అనేది అగ్నికి వాయువు తోడైనట్టు తీవ్ర ప్రభుత్వ వ్యతిరేకత, మూడు రాజధానుల అసలు రాజధాని లేమి తో పాటుగా షర్మిల డైరెక్ట్గా జగన్ని వాళ్ళ కుటుంబంలో వ్యక్తి వచ్చి, ఎందుకంటే అదివరకు విజయమ్మ జగన్ తరఫున పోటీ చేసే ప్రచారం చేసేది, షర్మిలమ్మ పోటీ ప్రచారం చేసేది. వాళ్ళ షర్మిల వచ్చి జగన్ గురించి మాట్లాడటం అనేది మాత్రం జగన్ క్యారెక్టర్ బాగా దెబ్బతింది, మొరేల్ బాగా దెబ్బతింది జగన్కి. ఇది చాలామంది తక్కువగా తీసుకుంటారు, కానీ నేనైతే ఇది చిన్న విషయంగా తీసుకోను. భారతీయ కుటుంబ వ్యవస్థలో దీన్ని తక్కువ విషయంగా మనం తీసుకోవటానికి లేదు. ఇవన్నీ కలిపి ఇవాళ జనం పర్సెప్షన్ మారిందని నాకు అనిపిస్తుందండి. Ultimately perception counts. తెలంగాణలో చూసాం, బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందం ఉందంటాం, అది నిజం కాకపోయినా జనం దానివల్ల దాన్ని నమ్మారు. Perceptions always play a major role in elections. So ఇవాళ ఆంధ్రాలో జగన్కి వ్యతిరేకత ఒక వేవ్ లాగా వచ్చింది. దీన్ని ఆపటం ఎవరి తరం కాదు. అయితే నేను ఒక మాట చెప్తానండి, ఫ్రాంక్గా నేను ఒకటి మాట చెప్తా. ఇవాళ ఇద్దరి మేనిఫెస్టోలు చూసిన తర్వాత దొందు దొందే, దారుణమైన మేనిఫెస్టోలు అని అనిపించింది నాకు రెండు కూడా. ఎందుకనంటే ఆల్రెడీ జగన్ అటువంటిదే కదా ఆయన అదివరకు మేనిఫెస్టో అనుకొని నేనుగా చెప్పింది, చంద్రబాబు నాయుడు చెప్పాడు వెనుజులాని చేస్తున్నారు ఇది జ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన లాబీ అంతా కూడా ప్రచారం చేసింది. మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో కూడా అదే ఉంది అదే ఉంది కదా, తేడా ఏముంది అసలు? కాబట్టి నాకైతే దాన్ని ఎంత అసలు చేద్దాం అనుకోని మీడియా విసిగేసింది, చీచి అసలు ఏంటిది ఈ మేనిఫెస్టోలు రెండు కూడా ఒక విధంగా. అందుకనే బీజేపీ చేరలేదేమో, ఆ మేనిఫెస్టో ఫోటో కూడా వేసుకోలేదు మోడీది కూడా. ఎందుకంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ అందరికీ మసీదులు ప్రీచర్స్కి జీతాలు పెంచటాలు ప్రతి మతం వాళ్ళకి, ఇది బీజేపీ పెద్దగా లైక్ చేయకపోవచ్చు. సో కాబట్టి ఈ మేనిఫెస్టో కూడా ఎట్లా ఉందంటే ఇది టోటల్గా వెనుజులా అన్నారు కదా, మరి ఇద్దరు కూడా వెనుజులా చేసేటట్టున్నారు ఇవాళ ఈ రాష్ట్రాన్ని. కాకపోతే జనం దానికే ఓట్లేస్తారా అంటే ఇవాళ చెప్పాను కదా, పర్సెప్షన్స్ కౌంట్స్ వెరీ మచ్. ఏది ఏమైనా నాకేమనిపిస్తుంది, ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. అసలు ఎన్నైనా చెప్పండి మీరు, ఆంధ్రాలో బీజేపీ లేదు, బీజేపీ తక్కువ ఉంది అంటున్నారు కదా, కానీ మోడీ ఓట్ బ్యాంకు ఖచ్చితంగా కన్సిడరబుల్గా ఉంటుందండి లోక్సభ ఎన్నికలకి. అసెంబ్లీని పక్కన పెట్టండి, అది కూడా ఈసారి కూటమికి బాగా కలిసి వస్తూ ఉంది. మోడీకి పర్టికులర్గా అర్బన్ ఏరియాస్లో కానీ సంక్షేమ పథకాలు వచ్చే వాళ్ళలో ఎక్కువ మోడీ తీసి మోడీ వలన వస్తున్నాయని ఉచిత రేషన్ ఉందండి, మోడీ వలన వస్తున్నాయని తెలియని వాళ్ళు ఎవరున్నారు? ఇల్లు వచ్చిందంటే మోడీ వల్ల వచ్చిందని తెలియని వాళ్ళు ఎవరున్నారు? ఇవాళ ఆంధ్రాలో కొత్తగా ట్యాప్ కనెక్షన్స్ వస్తున్నాయంటే మోడీ వల్ల తెలియని వాళ్ళు ఎవరున్నారు? సో కాబట్టి మోడీ ఫ్యాక్టర్ కూడా గట్టిగా పనిచేస్తుంది. ఇవన్నీ కలిపి కలగా కల కలగ కలగా ఇది అన్ని కలిపి ఏమైపోయిందంటే స్పష్టత ఇవాళ కూటమి వైపు ఆంధ్ర ప్రజలు మొగ్గు చూపుతున్నారనేది చాలా స్పష్టంగా తెలుస్తోంది. నా ఇది నా అభిప్రాయం. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.